అందరికీ నమస్కారం. మాది అక్లూర్ గ్రామం. అక్లూర్ గ్రామం VDC village development committee నుండి ఈరోజు ప్రెస్ క్లబ్లో వచ్చి నిన్న ఏదైతే శ్రీ జైడి రత్న వైఫ్ ఆఫ్ జైడి శ్రీధర్ రెడ్డి గారు ఏదైతే ప్రెస్ నోట్ నిన్న రిలీజ్ చేసిర్రో, అది ఆమె ఏమేం చెప్పిందో ప్రెస్కి అదంతా అవాస్తవం. మేము ఎటువంటి బహిష్కరణ ఆమెకు చెయ్యలేదు. అది అనవసరమైన రాద్ధాంతం సృష్టించి ఒక మన village committee, Aklur village committee మీద లేనిపోని అపోహాలు చెప్పుకుంటూ మా విలేజ్ కమిటీ మీద కాంప్లైంట్లు చేస్తూ ఆమె ఏదైతే ఉన్నదో ఆ సమస్యను పరిష్కరించుకోకుండా అనవసరమైన రాద్ధాంతం సృష్టిస్తూ మేము ఎటువంటి మిషన్లు కానీ ఎటువంటి కిరాణా మార్చెలు బహిష్కరణ అంటే ఏందో ఫస్ట్ ఆమె తెలుసుకోవాలి. బహిష్కరణ అని అంటే విలేజ్లో ఎవరు మాట్లాడకూడదు, విలేజ్లో ఎటువంటి కిరాణా మార్కెట్లో సామాన్ ఇవ్వకూడదు, ఆమెకు ఎటువంటి పనులు చేయకూడదు. ఇవన్నీ విలేజ్ డెవలప్మెంట్ కమిటీ పెట్టినట్టుంటే దాని మీద మాపై చర్య ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ నేను చెప్తున్నా. ఏదైనా ఆమెకు విలేజ్లో ఏదైనా బంధు మేము చేసినాము, ఆమెకు ఇబ్బంది కలగజేసినామైతే ఖచ్చితంగా అధికారులు వచ్చి దాన్ని ఎంక్వైరీ చేయగలసిందిగా కోరుచున్నాం. అనవసరంగా ఒక విలేజ్లో ఉంటూ విలేజ్ వీడీసీ కమిటీ మీద రాద్ధాంతం చేయడము, దాని లేనిపోని కథలు అందరి పేర్లు రాయించి అనవసరమైన కలహాలు సృష్టించడం ఇది కరెక్ట్ కాదు, సరైన పద్ధతి కాదు. దయచేసి అధికారులు వచ్చి మా విలేజ్లో ఆమెకు కుల బహిష్కరణ కానీ ఇంకా ఏ బహిష్కరణ కానీ మేము ఏదైనా వీడీసీ నుంచి చేస్తే మీరు వచ్చి ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా మాపై చర్య తీసుకోగలరని చెప్పేసి మా వీడీసీ 48 మందికి అధ్యక్షుడిగా నేను ఉన్నా, 48 మంది నుంచి నేను డిమాండ్ చేస్తున్నా. ఆమెకు ఎటువంటి ఇబ్బంది మేము కలిగజేసినా మేము నేరస్తులమే, ఖచ్చితంగా మా పై చర్య తీసుకోవాలి. లేకుంటే లేనిపోని కలహాలు మా మీద సృష్టించి ఆమె వీడీసీ మీద ఏదైతే అపోహాలు లేనిపోని నిందలు వేస్తున్నదో ఆమె పైపు కూడా మీరు మా తరపు నుంచి చర్య తీసుకోగలరని ఈ విధంగా ఈ రోజు నుంచి మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. దీంట్లో ఇంకో విషయం ఏంటంటే, జైడి నాగధర్ రెడ్డి అని చెప్పేసి నేను ఒక మాట మాట్లాడుతున్నా అని చెప్పేసి నాకు ఒక 30,000 రూపాయలు ఇస్తా, ఆమెకు వేరే అతను మన గంగం సాగర్ రెడ్డికి అన్యాయం చేయు, మా వదినకు రత్న అనే జైడి శ్రీధర్ రెడ్డి వాళ్ళకు అన్యాయంగా మాట్లాడి ఏదైతే ఒక 6 లక్షల తగాదా వచ్చింది వాళ్ళకు, ఈ జైడి శ్రీధర్ రెడ్డి అనేట అతను ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి. అతని దగ్గర నుంచి ఇప్పుడు ఒక ల్యాండ్ ఏదంటే ఇద్దరి నుంచి మార్పిడి జరిగింది. అతను ఒక దగ్గర ఒక అతని దగ్గర కొన్నాడు, ఒక ఆయనకు విక్రయించిండు, ఇంకో దగ్గర నుంచి కొని కూడా గంగం సాగర్ రెడ్డికి విక్రయించడం జరిగింది. గంగం సాగర్ రెడ్డి 16 లక్షల రూపాయలు చెల్లించడం జరిగింది. 16 లక్షలు ఏదైతే శ్రీధర్ రెడ్డి బతుకుండగా చెల్లించిండో, శ్రీధర్ రెడ్డి కొన్ని అనూన్య కారణాల వల్ల హార్ట్ అటాక్తో చనిపోవడం జరిగింది. అయితే ఆయన ఏదైతే సంపాదించిన ఆస్తి ఉన్నది ఆమె అనుభవిస్తున్నది. ఏదైతే ఈయన భూములు అమ్మిండో కమిషన్ కూడా ఆమె తీసుకోవడం జరుగుతుంది. ఏదైతే అచ్చటి తీసుకుంటుంది, కట్టటి మాత్రం కట్టడం లేదు. ఈ విషయంలో మా దగ్గరికి కాంప్లైంట్ రావడం జరిగింది. దాన్ని ముగ్గురిని బాధితులుగా చేసి ముగ్గురికి కూడా న్యాయం చేస్తామని చెప్పినాము. ఈమె అనవసరంగా ఆ 6 లక్షలు కట్టకుండా ఆ 6 లక్షలు సాగర్ రెడ్డికి, గంగం సాగర్ రెడ్డికి ముంచేద్దామన్న తాపత్రయంతో ఈ జైడి నాగధర్ రెడ్డి అసలే రూపాయి ఇచ్చేది లేదు వదిన అన్న ఉద్దేశంతో ఇవన్నీ కథలన్నీ చేసి ఊరికి ఊరుగాలితే అమ్మలు బయట అన్నట్టు ఇవాళ ఊరు నుంచి మార్పిడి చేసి ఆర్మూర్లో ఉంటూ మా అక్లూరు గ్రామాన్ని సర్వనాశనం చేస్తున్న చరిత్ర జైడి నాగధర్ రెడ్డి అని నేను ఈ విధంగా పత్రికా విలేకరులకు తెలియజేయడం జరుగుతున్నది. ఇవాళ నువ్వు ఊర్లే ఎందుకు, ఊర్లే నుంచి పోయి ఇవన్నీ ఊర్లే స్విచ్లు ఎందుకు పెడుతున్నావు? ఇవాళ నీకు ఎవరింత సపోర్ట్ చేస్తున్నారు? నువ్వు కేవలం ఒక బీఆర్ఎస్ మండల ప్రెసిడెంట్ అని చెప్పేసి నువ్వు ఇవాళ ఒక సిఐ గారు చెప్పినా వినడం లేదు, ఎస్ఐ గారు చెప్పినా వినడం లేదు. నువ్వు ఊరినంతా ఏం చేద్దామని చెప్పేసి అనుకుంటున్నావు అన్నదాన్ని ఈ విధంగా నేను ఆయన నాగధర్ రెడ్డిని ప్రశ్నిస్తూ, ఈ దీంట్లో మాత్రం వీడీసీది ఎటువంటి తప్పు లేదు. నిన్న మమ్మల్ని అధికారులు కూడా పిలిచిరు, గిట్ల గిట్ల కదా అంటే ఈ విషయం గిట్ల అయిన సార్ వీళ్ళు ముగ్గురి తప్పే ఉన్నది. ఈ ముగ్గురు కలిసి ఇప్పుడు.